నగరాల్లో రోజురోజుకు పచ్చదనం కరువవుతోంది. ఎటు చూసినా కాలుష్య భూతం జనాన్ని భయపెడుతోంది. పచ్చదనం కోసం పరితపించే వారున్న మొక్కలు నాటేందుకు అనువైన పరిస్థితులు, స్థలం లేక చాలామంది వెనుకంజ వేస్తుంటారు. కానీ తనకున్న భవనంపైనే వందలాది మొక్కలు పెంచుతున్నాడు ఓ పర్యావరణ ప్రేమికుడు. పచ్చదనాన్ని, పక్షులను సంరక్షిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
సుమారు దశాబ్దంన్నర నుంచి కష్టపడి పెంచిన మొక్కలను గురించి వివరిస్తున్న ఈ పెద్దాయన పేరు రామరాజు. చిన్నతనం నుంచి ప్రకృతితో మమేకమై పెరిగిన ఆయనకు పచ్చదనమంటే ఎనలేని ఇష్టం. ఇంట్లో ఏ కాస్త స్థలం దొరికినా మొక్కలు పెంచేవారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పరిధిలోని కళ్యాణ్ నగర్లో స్థిరపడ్డ ఆయన పద్నాలుగేళ్ల నుంచి భవనంపైనే చిన్నపాటి మొక్కలు పెంచుతున్నారు. అందులో పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో పాటు అరుదైన మొక్కలు ఉన్నాయి. దాదాపు వంద రకాలకు చెందిన సుమారు మూడు వందలకు పైగా మొక్కలు ఇక్కడున్నాయి. వివిధ రకాలైన కాయ, ఆకుకూరలను పెంచుతున్నారు. పలు రకాల పూల మొక్కలు ఇక్కడ కనువిందు చేస్తున్నాయి. వీటన్నింటికీ సంప్రదాయ ఎరువులనే వాడటం విశేషం.
ఈ ఫ్రూట్ బేరింగ్ అంటే బత్తాయి, జామ, పంపన పనాస, నారింజ, ఈవెన్ చీమ చింత, చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, చక్కగా కాస్తాయి అవి. రేర్ ప్లాంట్స్ అంటే మీకు రుద్రాక్ష, కాఫీ, స్ట్రాబెర్రీ కూడా నాకు ఫ్రూట్ ఉంది ఇక్కడ. నార్త్లోనే ఎక్కువ వచ్చి మొక్కలు అవి ఉన్నాయి. తర్వాత అవి కాకుండా మర్రి, జువ్వి, రావి అలాంటివి కొంచెం బొన్సాయిగా చేయలేదు కానీ పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న మొక్కలు కూడా చక్కగా ఓళ్ళు వచ్చేసి ఉన్నాయి. అవి కూడా ఆకుకూరలు ఏవి కావాలన్నా నేను ఎప్పుడు పైకి వచ్చి తీసుకుంటూ ఉంటాను. చాలా వండర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. మేము ఏ రకమైన పురుగు మందులు వాడను, ఎక్కువ వర్మి కాంపోస్ట్ వాడతాను. ఫస్ట్ పడితే వేప నూనె, వెల్లుల్లి రసం తయారు చేస్తాం మేము. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా small size terrace garden, vegetable garden ఆ కేటగిరీలో నాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చింది, రోలింగ్ కప్ వచ్చింది. ఫ్రమ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నాకే వస్తాను.
కంటికి ఇంపైన పచ్చదనం కనిపిస్తుండటంతో పెద్ద సంఖ్యలో పక్షులు రామరాజు నివాసానికి తరలివస్తున్నాయి. నిత్యం ఉదయం, సాయంత్రం వేళల్లో ఊర పిచ్చుకలు, పావురాలు ఇక్కడ సందడి చేస్తాయి.
చిన్నపాటి నీటి కొలను ఏర్పాటు చేసి అందులో అందమైన చేపలు, తాబేళ్లు పెంచుతున్నారు. ప్రత్యేక గూళ్లు ఏర్పాటు చేసి పలు రకాల పక్షులకు సైతం ఆశ్రయం కల్పించారు. మొక్కల పెంపకం, నిర్వహణలో రామరాజుకు ఆయన కుటుంబ సభ్యులు ఎంతగానో సహకారం అందిస్తున్నారు.
పార్కింగ్లో కొద్ది కొద్దిగా మొక్కలు పెట్టుకునేవాళ్ళం. అక్కడేమో ఎండ తగిలేదు కాదు. తర్వాత అందరూ కార్లు కొనుక్కోవడంతో అవి పైకి ఎలాగ పైన పెడుతున్నాం కదా అని ఇంకా మెల్లిమెల్లిగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ కూడా ఇంకా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేయటంలో అంతకంతగా లేని వెరైటీ అన్నీ పెట్టేప్పటికీ మొత్తం పద్నాలుగు సంవత్సరాల్లో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెరిగిపోయిందండి. పక్షులు రోజు చాలా రకాలు వస్తాయండి. పిచ్చుకలు కూడా చాలా వస్తాయి. పక్షులన్నిటికీ మేత కంపల్సరీగా రెండు పూట్ల కూడా వేస్తారు. కోతులతో మాకు ఇదేదో పల్లెటూరులో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా అంటారు, ఊళ్ళోనే ఎక్కడ పక్షుల కోతలు వినిపించట్లేదు, మీకేంటి ఇంత బాగుంది అని. మాకు పైన కూర్చుంటే ఏదో కింద ఉన్నట్టే ఉంది కానీ అది టెర్రస్ కూడా అని కూడా అనిపించదు. కానీ మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి చాలామంది చేస్తున్నారు. కాలనీలో కూడా ఇంకా కొంతమంది ఇలా కూరగాయలు మటుకైనా పండించుకుంటున్నారు.
మొక్కలపై ఉన్న మమకారంతో పద్నాలుగేళ్ల పాటు శ్రమించి మేడపై ఈ నందనవనాన్ని సృష్టించారు ఈ పెద్దాయన. ఎన్నో రకాల పక్షులతో పాటు అరుదైన జాతి మొక్కలను సేకరించి అపురూపంగా పెంచుతున్నారు. పచ్చదనం, పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి ఉంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి మొక్కలను పెంచవచ్చని ఆయన సూచిస్తున్నారు. కెమెరామెన్ శ్రీరామకృష్ణతో చంద్రశేఖర్, ETV న్యూస్, హైదరాబాద్.